ఒక పల్లెటూరిలో ఒక వృద్ధ తల్లిదండ్రులు నివసిస్తూ ఉండేవారు. వారికి ఒకే ఒక కొడుకు ఉన్నాడు. ఆ కొడుకుని చదివించినట్లయితే ఆ కొడుకు ప్రయోజకుడు అవుతాడు అని భావించి తమ దగ్గర ఉన్న మొత్తము ధనాన్ని అంతా కూడా ఖర్చు పెట్టి ఆ కొడుకుని చదివించారు. వారు అనుకున్నట్లుగానే ఆ కొడుకు బాగా చదువుకుని ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు. ఉద్యోగాన్ని సంపాదించుకున్న తరువాత అక్కడే పట్టణంలో ఉంటున్న ఒక అమ్మాయిని చూసి వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్న తర్వాత తను తన భార్యతో కలిసి పట్టణంలోనే ఉండడం ప్రారంభించాడు. తను తన తల్లిదండ్రులను అస్సలు పట్టించుకునేవాడు కాదు. వాళ్ళు ఎలా ఉన్నారు అని కూడా చూసేవాడు కాదు. ఒకరోజు తను తన భార్యతో చెప్తూ ఉన్నాడు, ఈరోజు నేను బయట రైల్వే స్టేషన్ బయట నేను మా అమ్మా నాన్నలను చూశాను అని చెప్పాడు. చెప్పి వాళ్ళకి కనపడకుండానే నేను ఇంటికి వచ్చేశాను అని చెప్పాడు. ఏంటి, మీ అమ్మా నాన్నను చూశారా? వాళ్ళు ఎంతో ఇష్టంగా పట్టణానికి వచ్చినప్పుడు వాళ్ళని అలాగే ఆ ఫుట్పాత్ మీదే ఉండనివ్వండి, అంతేగాని పొరపాటును కూడా మన అడ్రస్ వాళ్ళకి చెప్పవద్దు అని చెప్పింది. మరి వాళ్ళు మన అడ్రస్ని వెతుక్కుంటూ వచ్చేస్తే ఏం చెయ్యాలి అని అడుగుతున్నాడు ఈ వృద్ధుల పుత్రుడు. అతని భార్య అంటుంది, మీరు భలే చెప్తున్నారు, ఇంత పెద్ద నగరంలో మన అడ్రస్ కనుక్కోవడము అంత తేలికైన విషయం ఏమీ కాదు. ఈ జన్మలో వారు మన ఇల్లుని కనిపెట్టలేరు. మనము ఇల్లు కూడా మారిపోయాం కదా, అలాగే మీ అమ్మా నాన్నలకు మన కొత్త ఇంటి అడ్రస్ కూడా తెలియదు. ఇంతలో భర్త అంటున్నాడు, మీకేమన్నా మతిపోయిందా? ఇంటి అడ్రస్ తెలియదు కానీ నా ఆఫీసు అడ్రస్ తెలుసు కదా, సరాసరి అక్కడికి వెళ్ళి ఇంటి అడ్రస్ తెలుసుకుని ఇక్కడికి వస్తే. అప్పుడు అతని భార్య అంటుంది, అనుమతి లేనిదే ఆఫీస్ వాళ్ళు ఇంటి అడ్రస్ ఇవ్వరు కదా, కానీ వాళ్ళు నా తల్లిదండ్రులు అని తెలిస్తే ఖచ్చితంగా అడ్రస్ని ఇచ్చేస్తారు. నాకు ఏమాత్రమూ కూడా అర్థం కావడం లేదు, వీళ్ళు నన్ను ఎందుకు వదలరు, నా ప్రాణం తీస్తూ ఉన్నారు అని మాట్లాడుతూ ఉండగానే ఈ లోపల ఎవరో తలుపు కొట్టిన సౌండ్ వినిపించింది. ఆ వృద్ధుల కొడుకు ఇంకా అతని భార్య ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకుని కొంపతీసి వచ్చేశారా ఏమిటి అని అనుకుంటూ ఇద్దరు వెళ్ళి తలుపులను తీశారు. తలుపులను తీసి చూసేసరికి తల్లిదండ్రులు అక్కడ ఉండడం చూసి ఆశ్చర్యపోయారు.
ఇంతలో తండ్రి అడుగుతున్నాడు, నువ్వు మమ్మల్ని స్టేషన్ బయట చూడలేదా బాబు అని అడిగాడు. అప్పుడు కొడుకు అంటున్నాడు, నేను చూడలేదు అన్నాడు. అతడు చూశాడు అన్న విషయము తండ్రికి తెలుసు, అయినా కూడా తండ్రి ఏమీ మాట్లాడలేదు. తండ్రి అంటున్నాడు, నేను నీ అడ్రస్ను కనుక్కుని ఇంటికి రావడంలో చాలా ఇబ్బందులు పడ్డాను. ఇంత పెద్ద నగరము, నాలుగు వైపులా కూడా పెద్ద పెద్ద కట్టడాలు, చివరికి ఎలాగోలాగా మీ ఆఫీస్కి వెళ్ళి నీ అడ్రస్కుని తెలుసుకుని ఇక్కడికి వచ్చాను. ఇంతలో కొడుకు అడుగుతున్నాడు, సరే కానీ ఇంతకీ ఎందుకు వచ్చారో చెప్పండి. నా జీతంతో నా భార్య నేను బతకడమే చాలా కష్టంగా ఉంది. అసలు మీ ఇద్దరికీ ఆత్మాభిమానం ఉన్నదా? అసలు చివరిసారి ఇంటికి వచ్చినప్పుడే ఇంకొకసారి తిరిగి రావద్దు అని చెప్పాను కదా. ఏదో నాలుగు ముద్దలు తింటూ ఆ పల్లెటూరులోనే వ్యవసాయం చేసుకోక ఎందుకు మీకు ఈ నగరపు జీవితము? మీకు కొత్త ఇంటి అడ్రస్ తెలియకూడదనే ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి కూడా మీరు మమ్మల్ని వదలకుండా వచ్చేశారు. ఇంతలో కోడలు, నిజంగానే మీలో ఆత్మాభిమానం చచ్చిపోయిందా? ఇన్ని మాటలు అంటున్నా కూడా సిగ్గు లేకుండా నిలబడ్డారు అని అంటూ ఉంది. కొడుకుని కోడలిని తండ్రి ఆపాడు. ఇక చాలు, మీరిద్దరూ కూడా చాలా చెప్పారు, మేమిద్దరము చాలా విన్నాము. మేము ఆత్మాభిమానం వదులుకొని ఉండిపోవడానికి రాలేదు. మేము తరచుగా ఈ నగరానికి రావడము పోవడము చేస్తూ ఉన్నాము. ఎందుకంటే నగరంలో అపార్ట్మెంట్లో మేము ఒక ఫ్లాట్ను కొనుక్కున్నాము. ఈరోజు ఫ్లాట్ తాళాలు నా చేతికి వచ్చాయి. అందుకే కొత్త ఇంటికి మేము పూజ చేసుకుందామని అనుకున్నాము. దానికోసమే మీ ఇద్దరిని పిలవడానికి వచ్చాము. కొడుకుతో చెప్తూ ఉన్నాడు, బాబు నువ్వు అన్నావు కదా మాకు ఈ మహానగరంలో ఇల్లు కొనేంత అర్హత లేదు అని, మాలాంటి వాళ్ళు ఇక్కడ నివసించే అర్హత లేదు అని చెప్పావు కదా. నిజంగా అంతలా ఏముంది ఈ నగరంలో అని ఇక్కడ ఫ్లాట్ని తీసుకున్నాను. ఎల్లుండా మా నూతన ఇంటి గృహప్రవేశము, నువ్వు నీ భార్య తప్పకుండా రండి అని చెప్పాడు. కొడుకు అడుగుతున్నాడు, నిజంగానే చెబుతున్నారా? ఈ మహానగరంలో మీరు ఒక ఫ్లాట్ను కొన్నారా? ఇక్కడ చిన్న ఫ్లాట్ కూడా యాభై నుండి అరవై లక్షల రూపాయల వరకు ఉంటుంది. నాకు తెలియదా మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నదో? మీరు అబద్ధం చెప్తున్నారు నాన్న. నిజమేమిటో చెప్పడానికి మీరు సిగ్గుపడుతున్నారా? నిజాన్ని చెప్పండి. నేను లోపలికి రానివ్వడం లేదు అని ఇలాంటి కట్టుకథలను అల్లుతున్నారా అని కొడుకు అడిగాడు. నీకు ఎలా అర్థమైతే అలా అర్థం చేసుకో, ఎటువంటి సమస్య కూడా నాకు లేదు. ఒకవేళ పూజకు రావాలి అని అనుకున్నట్లయితే అడ్రస్ అయితే నోట్ చేసి ఉంది, మీరిద్దరూ కూడా ఖచ్చితంగా రండి అని చెప్పి ఇన్విటేషన్ కార్డుని ఇచ్చి తండ్రి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కోడలు తన భర్తతో అంటుంది, మామయ్య గారు ఇలా మాట్లాడుతున్నారేమిటి? నిజంగానే వాళ్ళు కొత్త ఫ్లాట్ కొన్నారా? వాళ్ళ దగ్గర అంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది? ఒకవేళ వాడు ఊరిలో ఉన్న ఇల్లు అమ్మేసినా కూడా అంత ధనమైతే రాదు కదా అని కోడలు చెప్తూ ఉంది. ఇంతలో వాళ్ళ కొడుకు అంటున్నాడు, నువ్వు వీళ్ళ మాటలను నమ్ముతున్నావా? ఈ అడ్రస్ కూడా వేరే ఎవరిదో అయి ఉంటుంది. కావాలంటే వాళ్ళు చెప్పిన తేదీన నాతో పాటు రా, నీకే చూపిస్తాను అన్నాడు కొడుకు. తండ్రి చెప్పిన రోజున నిజంగానే కొడుకు తన భార్యను తీసుకుని తండ్రి చెప్పిన అడ్రస్కు బయలుదేరి వెళ్ళాడు. ఇంటి బయట పువ్వులతో అలంకరించి ఉంది. పూజ ఏర్పాట్లను కూడా చేశారు. అది చూసిన కోడలు తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. వెంటనే తన భర్తతో అంటుంది, నిజంగానే ఈ ఇంటిని మామయ్యగానే కొన్నారనుకుంటా. ఈ ఏర్పాట్లన్నీ కూడా చూస్తూ ఉంటే ఈ ఇల్లు మామయ్య గారే కొన్నట్లుగా అనిపిస్తుంది. అప్పుడు భర్త అంటున్నాడు, నాకు కూడా అర్థం కావడం లేదు. ఈ సొసైటీని చూసావా? ఇక్కడ ఒక్కొక్క ఫ్లాట్ ఖరీదు ఖచ్చితంగా కోటి రూపాయలైనా ఉంటుంది. ఇంత ధనం నాన్నగారికి ఎక్కడి నుండి వచ్చింది అని అనుకుంటూ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఫ్లాట్ లోపలికి వెళ్లారు. వాళ్లను చూసిన తండ్రి చిరునవ్వుతో రండి రండి అంటూ చాలా సంతోషంగా లోపలికి ఆహ్వానించాడు. తన భార్యతో చెప్తున్నాడు, వీళ్లకి కూడా ప్రసాదాన్ని పెట్టు అని చెప్పడంతో తల్లి లోపల నుండి ప్రసాదాన్ని తీసుకుని వచ్చి వాళ్ళిద్దరికీ పెట్టింది. పూజారి, పూజ సామాగ్రి, ఇల్లంతా పూలతో అలంకరణ ఇవన్నీ చూసిన కొడుకు తండ్రితో అంటున్నాడు, నాన్న, పూజారి గారు తప్ప ఇంకెవరూ లేరేమిటి అన్నాడు. ఈ నగరంలో నాకు ఎవరు తెలుసు, అయినా పిలిచినా ఎవరూ రారు, అందుకే మిమ్మల్ని మాత్రమే పిలిచాను అన్నాడు. నాన్న, ఈ ఇంటిని నిజంగా నువ్వే కొన్నావా? ఎలా కొన్నావు? మన ఊరిలో ఉన్న ఇల్లు అమ్మేశావా ఏంటి అని కొడుకు అడిగాడు. బాబూ, ఊరిలో ఉన్న మన ఇల్లు కేవలము ఇల్లు మాత్రమే కాదు, అది మనకి తరతరాల నుంచి వస్తున్న ఒక జ్ఞాపకము. దానిని అమ్మివేస్తాను అని ఎలా అనుకుంటున్నావు? అయినా ఊరి విషయమే వేరు, అది మీకు వివరించాలని ఈ నగరంలో నేను ఇల్లు తీసుకున్నాను. ఆ రోజు నువ్వు మమ్మల్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టేటప్పుడు చెప్పావు కదా, మాకు నీ ఇంట్లో ఉండడానికి అర్హత లేదు అని. కానీ ఈ రోజు చూడు, నేను ఈ నగరంలోనే టాప్ ఫ్లోర్లో ఒక ఫ్లాటుని తీసుకున్నాను. అంతేకాకుండా నేను ఇది కూడా చూడాలి అని అనుకుంటున్నాను. ఈ మహానగరంలో గాలిలో ఏముంది? చిన్న పల్లెటూరు నుండి వచ్చిన నిన్ను ఎంతలా మార్చేసింది. కానీ బాబూ, ఈ ఇంటితో మన ఊరిలో ఉన్న ఇంటిని మాత్రము నువ్వు పోల్చవద్దు. ఈ మహానగరంలో ఇల్లు కొనడానికి నేను నా ఊరిలోని ఇంటిని అమ్మాల్సిన అవసరం లేదు. మరి ఈ ఫ్లాట్ కొనడానికి మీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? మీకు నగరంలో ఉండే ఇల్లు ఇష్టం లేనప్పుడు ఈ ఇంటిని ఎందుకు కొన్నారు? ఇప్పుడు నాకు అర్థమైంది. నా ఇల్లు చిన్నగా ఉంది కాబట్టి మేము కూడా ఇక్కడికి వచ్చి మీతో ఉండిపోవాలని కోరుకున్నారు కదా. నిజమేనా నాన్న? ఇల్లు చిన్నగా ఉన్న కారణంగానే మిమ్మల్ని నేను నాతో పాటు ఉంచుకోలేదు. ఇంత పెద్ద ఇంట్లో అందరము కలిసి ఉండవచ్చు అని ఈ ఇంటిని తీసుకున్నారా అని కొడుకు అడిగాడు. తండ్రి అంటున్నాడు, ఒక వ్యక్తి ఇంత నీచమైన స్థితికి ఎలా పడిపోతాడో నాకు తెలియడం లేదు. అందుకే ఈ మహానగరమన్నా నగరవాసులన్నా వాళ్ళ మాటలు అన్నా కూడా నాకు నచ్చదు. మీరు మా పట్ల ప్రవర్తించిన తీరుకి మిమ్మల్ని మాతో పాటు ఉంచుకుంటాము అని నువ్వు అసలు ఎలా అనుకుంటున్నావు? ఇప్పటి వరకు మేము ఊరు వాళ్ళము అని చాలా అవమానకరంగా మాట్లాడేవాడివి. ఇప్పుడు చూడు, ఈ ఫ్లాట్ చూసిన తర్వాత నీ మాట తీరును ఎంతగా మార్చేశావో. మా పట్ల మీరు వ్యవహరించిన తీరుని ఈ జన్మలో మరవలేను. నీ ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వవలసిన అవసరం కూడా లేదు. కానీ నీకు చాలా ఉత్సాహంగా ఉంది కదా తెలుసుకోవాలి అని, నేను ఈ ఫ్లాట్ ఎలా కొన్నాను అని, మేము చిన్న ఊరి నుండి వచ్చాము అని, మహానగరంలో ఉండే అర్హత లేదు అని అవమానకరంగా మాట్లాడే నీకు మేము కూడా మహానగరంలో ఉండగలము అని బుద్ధి చెప్పాలి అనే నేను ఈ ఫ్లాట్ని కొన్నాను. నా వ్యవసాయ భూమిలో కర్మాగారాన్ని నిర్మించడానికి ఒక ప్రైవేట్ కంపెనీ వాళ్ళు నా భూమిని మంచి ధరకు కొన్నారు. ఆ వచ్చిన డబ్బులతోనే నేను ఈ ఫ్లాట్ను కొన్నాను. ఈ విషయం గురించి చెప్పడానికి నేను ముందు కూడా మీ ఇంటికి వచ్చాను. కానీ మీరు మా పట్ల వ్యవహరించిన తీరుకి చెప్పాలి అని అనిపించలేదు. నువ్వు ఈ రోజు చెప్పిన మాటలు ఆ రోజు చెప్పిన మాటలు ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నువ్వు ఆ రోజు అన్న మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి అని తండ్రి గతంలోనికి వెళ్ళి ఆ రోజులను గుర్తు చేసుకున్నాడు. అమ్మా, నాన్న, మీరు ఎన్ని రోజులు ఉండి వెళతారు? ఎందుకు అడుగుతున్నాను అంటే ట్రైన్ టికెట్లను ముందే బుక్ చేసుకోవాలి కదా, లేతే ట్రైన్ టికెట్లు దొరకడం కష్టమైపోతుంది అని చెప్పాడు కొడుకు. ఇంతలో తండ్రి అంటున్నాడు, బాబు, మేమేం ఆలోచిస్తున్నాము అంటే మేమిద్దరము కూడా ఒంటరిగా ఊరిలో ఏం చేస్తాము? నాకు కూడా అక్కడ ప్రస్తుతానికి ఎటువంటి పని కూడా లేదు. అందువలన మేము కూడా మీతో పాటే ఉండిపోదాము అని ఆలోచిస్తున్నాము. ఈ ఇల్లు కొంచెం చిన్నదిగా ఉంది అందుకే అని అంటున్న తండ్రి మాటలకు కొడుకు సమాధానమిస్తూ, మీకు ఇల్లు చిన్నగా ఉందని తెలిసి కూడా ఈ ఇంట్లోనే ఉంటాము అని ఎందుకు చెప్తున్నారు? కోడలు చెబుతూ ఉంది, మీ అమ్మా నాన్న వెళ్ళేటట్లు లేరు, తిని కూర్చోవడానికి అలవాటు పడ్డారు, ఇంకెందుకు వెళతారు? ఇంతలో కొడుకు చెప్తున్నాడు, నాన్న మీ ఇద్దరికీ నేను కొన్ని రోజుల సమయం ఇస్తున్నాను. ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా మీరు తిరిగి వెళ్ళిపోయే ఏర్పాట్లను చేసుకోండి. కొడుకు నుండి ఈ మాట విన్న తండ్రి తల్లి ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ ఆత్మాభిమానం చంపుకుంటూ ఇక్కడే ఉండవలసిన అవసరం లేదని ఎలాగోలాగా వెంటనే టిక్కెట్లు చేయించుకోవడానికి ప్రయత్నాన్ని చేశారు. కానీ వారం రోజుల తర్వాత టిక్కెట్లు దొరికాయి. వారం తర్వాత టిక్కెట్లు దొరికిన విషయం తెలుసుకున్న కొడుకు నాన్నతో ఇలా అన్నాడు, నాన్న ఇక్కడ ఇక్కడ ఉన్నంత వరకు ఎలాగోలాగా నేను మిమ్మల్ని భరిస్తాను, కానీ తర్వాత దయచేసి మళ్ళీ ఇక్కడికి రాకండి అన్నాడు. ఆ మరుసటి రోజు నుండి కోడలు వ్యవహార శైలి మొత్తము కూడా మారిపోయింది. అత్తగారితో మొత్తం ఇంట్లో ఉన్న పనులన్నింటినీ కూడా చేయించేది. ఒకరోజు ఉదయాన్నే అత్తగారు కోడలితో, అమ్మా ఈరోజు ఎందుకో ఉదయం నుండి నాకు ఆరోగ్యం బాగాలేదు, గుండెల్లో కాస్త దడగా అనిపిస్తోంది, ఈ రోజుకి వంట నువ్వే చెయ్యమ్మా. అంతలో కోడలు అంటుంది, ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇంటి పని అంతా కూడా చకచకా చేసేవారు. ఎప్పుడైతే మీ కొడుకు మిమ్మల్ని ఇంట్లో నుండి వెళ్ళిపోమన్నాడో అప్పటి నుండి ఆరోగ్యం బాగోలేదు అని సాకులు చెప్పడం మొదలుపెట్టారు. అలా ఏమీ లేదమ్మా, నిజంగానే నా ఆరోగ్యం బాగోలేదు. ఇది చెబుతూ చెబుతూనే అత్తగారు కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే కోడలు తన భర్తని గట్టిగా పిలిచింది. ఆ శబ్దానికి మామగారు కూడా గదిలో నుండి పరిగెట్టుకుంటూ వచ్చాడు. కొడుకు కాసేపటికి తాయితీగా వచ్చాడు. తన భార్య పరిస్థితి చూసుకున్న ఆ పెద్దాయన కొడుకుతో చెప్తున్నాడు, బాబూ వెంటనే అంబులెన్స్ పిలిపించు, మీ అమ్మని తొందరగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అన్నాడు. ఇంతలో కొడుకు అంటున్నాడు, కాస్త కళ్ళు తిరిగి పడిపోతేనే ఎందుకు అలా అరుస్తున్నావు? ముఖం మీద కాస్త నీళ్లు చల్లండి, అమ్మకి మెలకువ వస్తుంది, మీరు జరగండి అని చెప్పి తన తల్లి ముఖం మీద నీటిని చల్లాడు. కానీ తల్లి కళ్ళు తెరవలేదు. అది చూసిన తండ్రి చాలా చాలా కంగారు పడిపోయాడు. మళ్ళీ అంబులెన్స్ని పిలవమని, నాకెందుకో చాలా భయంగా ఉంది అని చెప్పాడు. నాన్న, పిలవడానికి పిలవగానే వచ్చేయడానికి ఇదేమన్నా చిన్న ఊరు అనుకుంటున్నారా? మీకు తెలుసా ఇక్కడ ఆసుపత్రికి ఎంత ఖర్చు అవుతుందో?
ఆస్పత్రి బిల్లు కట్టేలోపే నా మొత్తం సంపాదన అంతా కూడా అయిపోతుంది. కొడుకు చెప్పిన మాటలు విన్న తర్వాత ఆ తండ్రి వెంటనే తన భార్యను రెండు చేతులతో ఎత్తుకుని ఇంటి నుండి బయలుదేరాడు. కొడుకు అలాగే నిలబడిపోయాడు. ఇంతలో కోడలంటుంది, మీ నాన్నగారు ఏదో కోటీశ్వరుడిలాగా మీ అమ్మని తీసుకుని వెళుతున్నాడు, చూద్దాము మీ అమ్మని ఏ హాస్పిటల్లో జాయిన్ చేస్తాడో అని అనుకుంటూ ఉన్నారు. సమయం రాత్రి అవుతుంది. కానీ తండ్రి గురించి కానీ తల్లి గురించి కానీ ఎటువంటి సమాచారాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నాన్ని చెయ్యలేదు. ఇద్దరూ కూడా ఇంట్లో నిద్రపోతూ ఉండగా రాత్రి సమయం అయ్యేసరికి కాలింగ్ బెల్ మోగడంతో కొడుకు బయటకు వచ్చి తలుపులు తెరిచి చూశాడు. ఎదురుగా నిలబడిన తన తండ్రిని చూసి, ఇంతసేపటికి ఇంటికి చేరుకున్నారా? ఇప్పుడు మీకు సమయం దొరికిందా? అమ్మని శ్మశానంలో వదిలేసి వచ్చారా అన్నాడు. కొడుకి నోటు నుండి ఇలాంటి మాటలు విన్న ఆ తండ్రి, నువ్వు ఇలాంటి మాటలను ఎలా మాట్లాడగలుగుతున్నావు? పిల్లల కోసము తల్లి తండ్రి ఏదైనా చేయడానికి కూడా సిద్ధపడతారు. కానీ పిల్లల నోటి నుండి ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎందుకు బ్రతికున్నామా అని అనిపిస్తుంది. నాన్న, మీరు వారం తర్వాత వెళ్ళిపోతారు అని అనుకున్నాను. కానీ ఇప్పుడు అమ్మ ఈ నాటకాన్ని మొదలుపెట్టింది. నాకు ఇప్పుడు అంతా అర్థమైంది. మీరు ఇక్కడే ఉండిపోవడానికి ఎంతకైనా తెగిస్తారని. కాబట్టి మిమ్మల్ని ఇక్కడ ఒక్క వారం రోజులు కాదు కదా, ఒక్క సెకండ్ కూడా నేను ఇంట్లో ఉంచలేను. ఇదిగోండి మీ సామాన్లన్నీ, మీ సూట్ కేసుని సర్దేశాను, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అన్నాడు కొడుకు. చావు బ్రతుకుల మధ్య మీ అమ్మ ఆసుపత్రిలో ఉంటే అమ్మ ఎలా ఉంది అని అడగడం పోయి అమ్మ నాటకాలు చేస్తుంది అని చెబుతున్నావా? మీ అమ్మకి ఉదయము హార్ట్ స్ట్రోక్ వచ్చింది. వెంటనే నేను ఆసుపత్రికి తీసుకుని వెళ్ళకపోయి ఉన్నట్లయితే ఈరోజు నేను నీ తల్లిని కోల్పోయేవాడిని. ఉదయం కూడా మీ అమ్మని ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాలి అని అన్నప్పుడు నువ్వు డబ్బుల గురించే మాట్లాడావు. నిజంగా అమ్మ మరణించి ఉంటే నా తల మీద నుండి ఒక పెద్ద భారమైనా తగ్గేది అంటున్నాడు కొడుకు. అయినా బ్రతుకుండి మీరేం చేస్తారు? ఇద్దరూ నా తల మీద భారంలాగా మారారు కదా, అప్పుడు ఒకరి నుండైనా నాకు ముక్తి కలిగేది కదా అని అన్నాడు. ఆ మాటలు విన్న తండ్రి కొడుకు చేతిలోనున్న తన సూట్ కేసును తీసుకుని, చాలా బాగా బుద్ధి చెప్పావు బాబు. ఈ రోజు తర్వాత మా జీవిత కథ విన్న ఎవ్వరైనా తెలుసుకోవలసింది ఏమిటి అంటే, పిల్లలని పెద్దవాళ్లని చేస్తూ చేస్తూ వారి వృద్ధాప్యం కోసం కూడా ఏర్పాట్లు చేసుకోవాలి. లేకపోతే పిల్లలు సజీవంగానే తల్లిదండ్రులను చంపేస్తారు. వెళతాను, కానీ ఒక్క మాట గుర్తుంచుకో, నువ్వు నన్ను అవమానించిన తీరు లెక్క కట్టి మరీ నీకు చెల్లించకపోతే నీ తండ్రినే కాదు అంటూ వెళ్ళిపోయాడు తండ్రి. ఆ తరువాత ఇరవై రోజుల వరకు హాస్పిటల్ బయటనే ఉండి తన భార్యకు వైద్యాన్ని చేయించాడు. ఆ తర్వాత భార్య ఆరోగ్యం కుదుటపడిన తరువాత ఇద్దరూ ఊరికి బయలుదేరి వచ్చేశారు. కొడుకు చేసిన అవమానము గురించి తలుచుకుంటూ తండ్రి మనసులోనే బాధపడుతూ ఉన్నాడు. కానీ ఈ విషయాలు ఏమీ కూడా తన భార్యకు తెలియనివ్వలేదు. కానీ తను తన కొడుకుకి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అని నిర్ణయించుకున్నాడు. అంతలో భార్య, ఎందుకండి అంతలా ఆలోచిస్తూ ఉన్నారు అంటూ పిలిచిన పిలుపు వర్తమానంలోనికి వచ్చాడు తండ్రి. వ్యవసాయ భూమిని అమ్మినప్పుడు వచ్చిన డబ్బుతో తన భార్యకు వ్యవ వైద్యాన్ని చేయించడానికే ఆ ధనమంతా కూడా ఖర్చు చేసేశాడు. ఆ తర్వాత మిగిలిన డబ్బుతో ఈ ఫ్లాట్ను కొన్నాడు అంటూ ఈ విషయాన్ని గురించి చెప్పాలి అని నేను మీ ఇంటికి వచ్చాను. కానీ మీ అమ్మ పట్ల నువ్వు మాట్లాడిన మాటలు, నీ వ్యవహార శైలి నాకు నచ్చకపోవడంతో నీకు ఈ విషయం గురించి చెప్పకుండా వచ్చేశాను. లేకపోతే ఈరోజు ఈ ఫ్లాటు నీ పేరు మీదే ఉండేది. కానీ ఇప్పుడు కూడా ఈ ఫ్లాట్ నువ్వు దక్కించుకోవచ్చు. కానీ దానికి ఒక్క షరతు, నువ్వు ఆ షరతుకు ఒప్పుకున్నట్లయితే ఈ ఫ్లాట్ని నీకే ఇస్తాను అని చెప్పాడు. కొడుకు ఆశ్చర్యకరంగా అడుగుతున్నాడు, ఆ షరతు ఏమిటి నాన్నా అని అన్నాడు. నువ్వు నీ భార్య ఇక్కడే ఆరు నెలల పాటు ఉండి మా సేవను చెయ్యాలి. అది కూడా ఎలాంటి వేతనాన్ని ఆశించకుండా నువ్వు మా సేవ చేసినట్లయితే అప్పుడు ఈ ఫ్లాట్ని నేను మీ ఇద్దరి పేరు మీద మార్పిస్తాను, మా గ్రామానికి వెళ్ళిపోతాము అని చెప్పాడు. నిజం చెప్పాలి అంటే నాకు నా గ్రామంలో ఉండడమే ఇష్టము అన్నాడు. ఆరు నెలలా అని ఆశ్చర్యంగా అన్నాడు కొడుకు. ఇంతలో కోడలంటుంది, ఆరు నెలలు మేము మీ సేవ చేస్తాం మామయ్య గారు అంటూ తన భర్తని పక్కనే ఉన్న గదిలోనికి తీసుకుని వెళ్ళి, మీకేమన్నా మతిపోయిందా ఏంటి? ఈ ఫ్లాట్ విలువ కోటి రూపాయలైనా ఉంటుంది, ఆరు నెలలే కదా, తరువాత ఈ ఫ్లాట్ మనదైపోతుంది అన్నది అతని భార్య. సరే నువ్వు చెప్పినట్లే చేద్దాము అంటూ ఇద్దరూ గది నుండి బయటకు వచ్చి, కానీ నాన్నగారు మీరు ఆరు నెలల తరువాత ఈ ఫ్లాటు నా పేరు మీద రాస్తారు అని గ్యారంటీ ఏమిటి అని అడిగాడు కొడుకు. నేను మాట మీద నిలబడతాను, కానీ నీ నమ్మకం కోసము నీకు ఇంటి కాగితాలను ఇస్తున్నాను, చెప్పు, నేను చెప్పిన షరతుకి మంజూరు అవుతున్నావా అని అడిగాడు. కొడుకు చెప్తున్నాడు, సరే నాన్న, ఉద్యోగం మానేసి మీకు సేవ చేస్తాను అని ఒప్పుకుని కొడుకు కోడలు వారి ఇంటిని కూడా అమ్మేసి ఆ డబ్బుతో నెలసరి అవసరాలను తీర్చుకుంటూ ఆరు నెలల పాటు తల్లిని తండ్రిని కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకున్నారు. ఆరు నెలలు గడిచిపోయిన తరువాత కొడుకు ఫ్లాట్ దక్కుతుందనే సంతోషంతో నేల మీద నిలబడకుండా ఉన్నాడు. ఇంతలో తండ్రి తరపున లాయరు వచ్చి కొడుకుకి కాగితాలను అందజేశాడు. అంతలో తండ్రి అంటున్నాడు, బాబు, మేము వెళ్లే ముందు నీకొక మాట చెప్తున్నాను, నువ్వు వెళ్ళి ఇంటికి రంగులు వేయించుకోమని చెప్పాడు. చాలా సంవత్సరాల క్రితము రంగులు వేయించాము కదా, ఆ రంగులన్నీ కూడా మాసిపోయినట్లుగా అయిపోయాయి. నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు రంగులు వేయించుకోమని చెప్పాడు. ఏ ఇంటి గురించి మాట్లాడుతున్నారు అని అడిగాడు కొడుకు. మీరు ఈ ఫ్లాట్ను కొత్తగానే కదా కొన్నారు, ఈ రంగులన్నీ కొత్తగానే కదా ఉన్నాయి. ఇంతలో తండ్రి అంటున్నాడు, నువ్వు కాగితాలలో ఉన్నది సంతోషంలో ఉన్న నువ్వు చదువుకోలేదా? గ్రామంలో ఉన్న ఇల్లు నీ పేరు మీద రాశాను, నాకున్నది ఆ గ్రామంలో ఉన్న ఇల్లు మాత్రమే. ఈ ఫ్లాట్ గురించి అంటావా? ఈ ఫ్లాట్ నేను ఆరు నెలల కోసము అద్దెకు తీసుకున్నాను. నగరంలో నివసిస్తున్నాను అనే అహంకారంతో తల్లిదండ్రులను దారుణంగా అవమానించావు. నీ అహంకారానికి తట్టుకోలేక నేను ఈ విధంగా చేశాను. ఇప్పుడు మీరు గ్రామంలో నివసించడం తప్ప మీకు వేరే మార్గం లేదు అని చెప్పాడు తండ్రి. కొడుకు అంటున్నాడు, నాన్న, మీరు నాకు చాలా బాగా బుద్ధి చెప్పారు, కానీ నేను మీ పట్ల ప్రవర్తించిన తీరు కూడా నేను అలా ప్రవర్తించి ఉండకూడదు అని చెప్పి కొడుకు చాలా బాధపడ్డాడు. ఎందుకు అంటే వాళ్ళిద్దరూ కలిపి కొడుకు కోడలు అత్తమామలతో కలిసి వారి దగ్గరే ఉండడంతో వారి అందరి మధ్య కూడా అన్యోన్యత అనేది బాగా పెరిగిపోయింది. వారు కూడా తల్లిదండ్రులకు సేవ చేస్తున్నాము అనే ఫ్లాట్ దక్కుతుంది అనే ఆశతోనే ఉన్నారు. కానీ ఈలోపు వారందరూ కలిసి ఒకే చోట ఉండడంతో ఒకరికి ఒకరి మధ్య అనుబంధము అనేది పెరిగిపోయింది. అప్పుడు కొడుకు చెప్తున్నాడు, నేను మీ పట్ల ప్రవర్తించిన ప్రవర్తనకు క్షమించమని అడిగాడు. కొడుకు కోడలు కూడా అత్తమామలను చాలా బాగా చూసుకోవడం ప్రారంభించారు. అందరూ కలిపి వారి ఊరికి వెళ్ళి వారి ఊరిలోనే సంతోషంగా ఉండడం ప్రారంభించారు. ఎందుకంటే తన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే కష్టపడి తనని చదివించారో, ఆ ఉద్యోగం రావడానికి కారణమయ్యారో అవన్నీ విషయాలు కూడా కొడుకు తెలుసుకున్నాడు. తన తల్లిదండ్రుల పట్ల తన చేసిన ఆ చెడ్డ పనులకు, తను చేసిన ఆలోచనలకు తను చాలా బాధపడ్డాడు. కొడుకు కోడలు కూడా అత్తమామలను తల్లి తండ్రుల వలె చూసుకోవడం ప్రారంభించారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.